Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనమైతే పాతిక వేలకి రెండు గాజులు వచ్చే షోరూంలో ఉన్నామండి. ఎక్కడో కాదు, వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలర్స్లో అనమాట. వెంకటరమణ వచ్చేటప్పటికి మనకి సికింద్రాబాద్లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ పక్కనే ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక్కడ వచ్చేటప్పటికి కట్టు గాజులు కానీ మనకి జ్యువెలరీ కానీ అవైలబుల్లో ఉంటుంది. చాలామందికి ఐడియా ఉండే ఉంటుందండి కలెక్షన్ గురించి. అండ్ మళ్ళీ నేను ఒకసారి చెప్తున్నాను, ఈ జ్యువెలరీ ఏంటంటే బేసిక్గా మనకి బేస్ మెటల్ మొత్తం కాపర్ ఉంటుందండి. పైన మొత్తం కూడా గోల్డ్ వస్తుందన్నమాట. గోల్డ్ షీట్ వచ్చేసింది. ఇందులో మీకు బ్యాంగిల్స్ కానీ, తాళీ చైన్స్, బ్లాక్ బీడ్స్, నెక్లెసెస్ ఏవైతే గోల్డ్లో మేక్ అవుతాయో అవన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. అండ్ మనం గోల్డ్కి పెట్టే మేకింగ్ ఛార్జెస్, వేస్టేజెస్తో ఈ ఆర్నమెంట్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి వెంకటరమణలో బ్యాంగిల్ మేళా జరుగుతుందండి. ఈ బ్యాంగిల్ మేళాలో ట్వంటీ ఫైవ్ థౌజండ్ బడ్జెట్లో మనకి రెండు గాజులు అయితే వచ్చేస్తున్నాయి. సెలబ్రిటీస్తో ఓపెన్ చేయించారు. చాలా మంచి కలెక్షన్ అవైలబుల్లో ఉందండి. విజిట్ చేయగలిగిన వాళ్ళు హ్యాపీగా విజిట్ చేయండి. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ వీడియోలో చూసేద్దాం.
అబ్బా, మెట్లేమిటయ్యా మరి ఇంత ఇరుగ్గా పెట్టారు, చంపేస్తున్నారు.
నమస్తే మేడం. లిఫ్ట్ కూడా ఉంది మేడం. రండి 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 అమ్మా.
అయ్యో, బుర్ర పని చేయలేదయ్యా.
నమస్తే నమస్తే అమ్మా, నమస్తే
నమస్తే.
లిఫ్ట్ కూడా పెట్టారా?
రండి
Okay okay okay.
అమ్మ నిజంగా షాప్ చాలా బాగుందమ్మా.
షాప్ బాగుంటాయంటే షాపులో నగలు బాగుంటాయి. రా.
మా. మీ చేతులతో ఇవాళ ఒక బ్యాంగిల్ మేళ ఏదైతే ఉందో దాన్ని రిబ్బన్ కటింగ్ చేయించాలని అనుకున్నామా, అందుకని మీరు
అవునా?
అదృష్టం.
వచ్చేటోడికి రెడీ చేసాం. రండి మీరు కూడా.
రామ్మ రా, పట్టుకోండి. మీ షాపులో ఈ గాజులన్నీ ఇమీడియట్ గా సేల్ అయిపోవాలయ్యా. బాగుంది.
Thank you thank you madam.
తీయండి తీయండి, నాకు అసలు ఆత్రంగా ఉంది, చూడాలి చూడాలి చూడాలి.
తీయండి.
Ready start.
ఆ
ఓ
బాగున్నాయి బాగున్నాయి, చాలా బాగున్నాయి.
అబ్బా, ఇన్ని వేసుకుంటే ఎంత బాగుంటుందో అమ్మ. నిజంగా నువ్వు చెప్పినట్టు చాలా బాగున్నాయమ్మా.
మరి ఊరికే చెప్తానంటే నేను నా నీకు
అమ్మ మాకు రెండు లక్షలు ఇవ్వవే, మేము ఇద్దరు కొనుక్కుంటాం. ఆ నాకు రెండు లక్షలు కావాలి అమ్మమ్మ, నువ్వు ఇవ్వాలి.
రెండు లక్షలు ఎందుకే మీ తలకాయ, చెరొక పాతిక వేలు ఇస్తాను కొనుక్కోండి.
మరి ఇవన్నీ కొనుక్కోవాలంటే రెండు లక్షలు కావాలి కదా.
నేను చెప్పానా ముందే, రెండు గ్రాముల గోల్డ్లోనే దొరుకుతాయి ఇవి. పాతిక వేలు పెడితే ఎన్ని నగలు వస్తాయి? మీ తలకాయ ఇక్కడికి తీసుకొచ్చింది పిచ్చిదాన్ని నన్ను తీసుకొచ్చాను అనుకున్నారా?
ఎన్ని కావాలో కొనుక్కోండి, అమ్మమ్మ ఇస్తుందిలే, కొనుక్కోండి.
ఎన్ని కావాలంటే ఇదిగోనే నీకొక పాతిక, ఇదిగోనే నీకొక పాతిక, నీ నీ కూతు నా కూతురికి నేను కొనిస్తా.
మరి నీ కూతురికి?
ఓకే,
ఖచ్చితంగా మీరున్నది ఇప్పుడు వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలరీస్. ఇది ఏదైతే ఉందో ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో లోపలంతా కూడా మనం కోపర్ పెట్టి పైన అంతా కూడా twenty four carat gold sheet అన్నది ఇవ్వటం చేస్తున్నాము.
అవునండి.
ఇది మనకి రెగ్యులర్ గా వాడుకునే ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అది మెదడు మిగతా ఏ లోహాలు ఉన్నదు, ఓన్లీ నైన్ వన్ సిక్స్ ఒకటే మనం రెగ్యులర్ గా యూజ్ చేసుకోవడానికి అనుకూలమైన వస్తువులు. అలాంటి ఒక పరిధిలోకే రెండో సెకండ్ టైంలోకి ఇది తీసుకురావడం జరిగింది. ఇది కూడా మనం రెగ్యులర్ గా వాడుకోవడానికి అనమాట. బ్యాంగిల్స్ అయినా గాజులైనా ఇంకోటైనా సరే డైలీ వేర్ వాడుకోవటం కోసం మనం మిగతా మిగతా మెటల్స్ లోనో లేకపోతే మిగతా సిల్వర్ ఐటమ్స్ అయితే గనక ఒక టూ మంత్స్ కో త్రీ మంత్స్ కో అవి షేడ్ అవుతూ ఉంటాయి.
ఓ
కానీ ఏ అయితే ఉన్నాయో నైన్ వన్ సిక్స్ ఏ రకంగా మన్నిక ఉంటుందో సేమ్ అదే రకమైన మన్నిక ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ మీకు వచ్చేటోడికి ఈ యొక్క రెండు జతలు గాజులు ఉన్నాయి. పర్ సపోజ్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అనుకోండి తయారీ, ఆ యాభై గ్రాముల తయారీకి అయ్యే మజూరీ ఎంత అవుతుంది? ఖచ్చితంగా రెండు గ్రాములు అవుతుంది. అదే రెండు గ్రాముల్లో ఇక్కడ జత తయారైపోతుంది. ఆ రెండు గ్రాములకి మళ్ళీ సిక్స్టీ పర్సెంట్ ఏదైతే ఉందో క్యాష్ రిటర్న్, అంటే ప్రతి బిల్లులోను పదివేల రూపాయలు పెట్టి మీరు వస్తువు కొనుక్కున్నారు అనుకోండి అమ్మా,
అంటే ఇప్పుడు మేము అలా కాదు, ఇప్పుడు మేము వాడుకున్న తర్వాత ఇవి మళ్ళీ రిటర్న్ ఇస్తే కొంచెం డబ్బులు వస్తాయి.
కొంచెం డబ్బులు కాదమ్మా, మీరు పదివేలు పెట్టి కొనుక్కున్నారు ఒక వస్తువు మా దగ్గర పర్ సపోజ్, తిరిగి ఆరు వేల రూపాయలు మీ డబ్బులే ఎప్పటికైనా. దీనిలో నాలుగు వేల రూపాయలు ఏదైతే ఉందో అదే మా తయారీలు, మా మజూర్లు, ఆ రాళ్ళకి కానీ స్టోన్స్ కానీ అన్ని దానిలోనే.
వావ్,
ఐటమ్ ఉన్నంత కాలం ఐటమ్ ఉన్నంత కాలం సర్వీస్ కూడా ఆ నాలుగు వేల్లోనే. అంటే మీ ప్రతి పదివేలకి పర్ సపోజ్ పదివేల దగ్గర అయితే కనుక ఆరు వేల రూపాయల డబ్బులు మీ అవుతాయి, లక్ష రూపాయల దగ్గర అయితే కనుక అరవై వేల రూపాయల డబ్బులు మీ అవుతాయి. మీరు రిటర్న్ ఇచ్చినప్పుడు ఈ అరవై వేల రూపాయలు ఏదైతే ఉందో లైఫ్ టైం ఎప్పుడు ఐటమ్ ఇచ్చినా సరే ఆ క్యాష్ మీదే. మిగతా ఫార్టీ ఏదైతే ఉందో అది మా మేకింగ్ కానీ సో ఇంకేదైనా సరే అన్ని దానిలో ఉంటాయి అనమాట.
ఓ
అండ్ అలాగే ఈ ఏళ్ళ రోజుల్లో ఈ మేకింగ్ అయ్యే ఛార్జెస్ తోటే ఈ ఐటమ్ తయారు చేస్తున్నాం అని అంటే బయట ఉండేదానికి ఆ మా వర్కర్స్ చేసేదానికి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ తేడా ఉంటుంది. పర్ సపోజ్ బయట మీకు టెన్ పర్సెంట్ వేస్టేజ్ అనుకోండి, మా వర్కర్స్ దగ్గర అయ్యేది ఫైవ్ పర్సెంటే. మేము ఇంకా ఇంకో వన్ పర్సెంట్ తగ్గించుకొని ఫోర్ లోనే చేసి ఇచ్చేయాలన్న కాన్సెప్ట్ అనమాట.
వా,
ఇప్పుడు ఈ ఏళ్ళ రోజుల్లో ఆ వర్కర్స్ దగ్గరికి వెళ్ళి కస్టమర్స్ చేయించుకోవడానికి కొంచెం వెనకాడి షోరూమ్స్కి వెళ్తున్నారు.
ఇవన్నీ ఉత్తమ మాటలు.
ఎందుకనంటే ఇంతంత గోల్డ్ ఇన్వర్ట్ అయింది కాబట్టి వేరే వాళ్ళని నమ్మడానికి ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఇది అయ్యారు.
వర్కర్స్ ఎక్కడ ఉన్నారో మాకేం తెలుస్తుంది?
ఇది మా దృష్టిలో ఉంచుకొనే మా వర్కర్స్ ఏదైతే ఉందో ఇలాంటి క్రియేటివ్ ఉంటే గనక మాకు కూడా ఆ కస్టమర్ ని డైరెక్ట్ గా డీల్ చేసిన వాళ్ళం అవుతాము. అదే వేస్టేజ్ తో మొత్తం ఐటమ్ వచ్చేస్తుంది. తిరిగి మళ్ళా అరవై శాతం అంటే తిరిగి అరవై శాతం డబ్బులు కూడా మీకు
మాకు తిరిగి వస్తుంది కూడా.
ఒక్క నిమిషం అండి, ఈ రిసిప్ట్ అంతకాలం జాగ్రత్తగా పెట్టుకోవాలా?
రిటర్న్ వచ్చేస్తున్నాయి. ఖచ్చితంగా మీకు ఈ బిల్ ఏదైతే ఉందో నాలుగు చోట్ల సేవ్ అవుతుందండి. ఒకటి హెడ్ ఆఫీస్ లో, రెండు కస్టమర్ దగ్గర, మూడు బ్రాంచ్ లో, నాలుగు గూగుల్ క్రోమ్ లో స్టోర్ అయిపోద్ది.
ఓ
కాదండి, ఇప్పుడు ఈ వస్తువు బిల్లు పోయిన పట్టుకొచ్చాను అనుకోండి, మీది మార్కింగ్.
మీ దగ్గర బిల్లు పోయినా దాని మీద మా స్టాంపింగ్ ఉంటది.
ఓకే,
అదే విధంగా మీ పేరు కొట్టంగానే మా దగ్గర ఎన్ని వస్తువులు కొనుక్కున్నారు ఏంటన్నది బిల్లులు అన్ని బయటకు వచ్చేస్తాయి. ఆ బిల్లు ఓపెన్ చేయంగానే మీరు ఎంత పెట్టి కొనుక్కున్నారు, మీకు రిటర్న్ వాల్యూ క్యాష్ ఎంత రాశారు అన్నది దానిలో క్లియర్ గా ఉంటది.
వావ్,
ఆ క్యాష్ ఏదైతే ఉందో ఆన్ the spot లో ఆ పేమెంట్ ఇచ్చేయడం జరుగుతుంది. ఐటమ్ ఉన్నంత కాలం ఎలాంటి నైన్ వన్ సిక్స్ ఐటమ్ అయినా సరే లక్షలు పెట్టి కొన్న తర్వాత అది స్టోన్ ఊడినా పాలిష్కి ఇవ్వాలన్నా దానికి ఖర్చు అవుతుంది. కానీ ఇక్కడ మీరు ఎన్నాళ్ళు మెయింటైన్ చేసుకున్నా, ఎన్నిసార్లు సర్వీస్కి ఇచ్చినా సరే అన్ని సార్లు సర్వీస్ ఫ్రీ. అంటే ఐటమ్ ఉన్నంత కాలం బాధ్యత మేమే తీసుకుంటున్నాం. ఐటమ్కి ఏ రిపేర్ వచ్చినా మేమే ఫ్రీగా చేసిస్తున్నాం. ఐటమ్ మళ్ళా రిటర్న్ ఇచ్చేస్తుంటే తిరిగి మళ్ళా మీకు సిక్స్ థౌజండ్ ఏదైతే ఉందో, అంటే పదివేల దగ్గర ఆరు వేల రూపాయలు రిటర్న్ మీకు క్యాష్ ఇచ్చేస్తున్నాం.
ఇప్పుడు
ఓకే,
అంటే స్పాట్ లో అనమాట. అది కూడా
ఒక డిజైన్ తీసుకున్నాము, ఒక ఐదేళ్ల తర్వాత మీకు తిరిగి ఇస్తున్నాము. అది కాకుండా ఇది తిరిగి ఇచ్చేసి ఇంకోటి తీసుకోవచ్చా?
మీకు
అదేనా?
ఎక్స్ట్రా డబ్బులు వేసి
చేతిలో డబ్బులు పెట్టేస్తున్నాం. ఆ డబ్బులతో మా దగ్గరే కొనుక్కుంటారో లేకపోతే
కాదే, వంద రూపాయలు వస్తువు అనుకో, నలభై రూపాయలే లాస్ మనకి. అరవై రూపాయలు వాళ్ళు తిరిగి ఇస్తారు. అరవై రూపాయలు తీసుకెళ్ళలేం కదా, మళ్ళీ ఒక వస్తువు కొంటాం, ఇంకో నలభయో యాభయో వేసి కొనుక్కుంటాం.
మళ్ళీ ఇంకో వస్తు కొంటాం. ఒకటికి రెండు
మీరు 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 క్యాష్ తీసుకుని వెళ్ళిపోవచ్చు లేదా కొనుక్కోవచ్చు, What are మీ ఇష్టం.
కొనుక్కోవచ్చు.
ఎందుకు ఎందుకు క్యాష్ పెట్టుకెళ్తామయ్యా మేము?
దీనిలోనే సిక్స్టీ పర్సెంట్, ఈ సిక్స్టీ పర్సెంట్ లోనే మళ్ళీ ఈ సిక్స్టీ పర్సెంట్ లోనే సెవెంటీ పర్సెంట్ తాకట్టు కూడా మా దగ్గరే, అంటే లోన్ అన్నమాట.
నువ్వు మళ్ళీ కొత్త వెరైటీలు పెడతావు.
అంటే ఫర్ సపోజ్ మనం గోల్డ్ ఎక్కువగా కొంటాము, అది ఏమైనా పేమెంట్ కావాల్సి వచ్చిందని అంటే కనుక దాని యొక్క పేమెంట్ లోన్ కూడా మా షాపే ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఇది కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ వల్లే <laughs> మొత్తం ఇది ఇంత పాపులర్ అయింది, కానీ ఇంత హిట్ అయింది. ఇలాగ బ్రాంచెస్ పెడుతూ అండ్ ఈ ఇలాగ ఇంత పెద్ద స్టోర్ ని తీసుకురావడం జరిగింది మేడం.
ఇదిగో ఇదేంటనుకున్నావే,
ఇది ఎప్పుడు కొన్నావే?
ఎప్పుడు కొంటావేంటి? ఈ షాపులో కొన్నానే.
అరే చూసావా, అమ్మమ్మ మనకు తెలియకుండా కొనుక్కుందే.
సర్ప్రైజ్ చేద్దామని ఈరోజు పెట్టుకుని వచ్చా.
అమ్మా
అమ్మమ్మ నువ్వు సూపర్.
సూపర్ నేను కదే, షాపు సూపరు.
నిజంగా అండి చాలా సంతోషిస్తున్నా. ఎందుకంటే మా అమ్మ చెప్తూ ఉండేది, కట్టుగాజులు షాప్కి వెళ్ళాలే, కొనుక్కో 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 అని. అసలు నిద్రపోని ఇట్లా నన్ను. అమ్మ నిజంగా మంచి షాప్ తీసుకొచ్చమ్మా.
చూసావా మరి?
అమ్మమ్మ నువ్వు సూపర్. ఇది కదా బ్యాంగిల్ మేళ అంటే.
ఇదే బ్యాంగిల్ మేడ.
<laughs>